Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
You can just drape. Look at the cover. Wow. So, this is the roots of joy. And the joy is nothing, nowhere but here, on this stage, on this dais. Thank you so much. Thank you once again. You have an assignment to read. You have an assignment to read. You have a book assignment to read. <laughs>
Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఒక అద్భుతమైన విషయాన్ని ఇప్పుడు మీ ముందు ఉంచుదామని నా ప్రయత్నము. తెలంగాణలో ఉన్న మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ఉన్నటువంటి కార్మెల్ స్కూల్లో ఉన్నటువంటి పూర్వ విద్యార్థి ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం నెదర్లాండ్లో ఉంటున్నారు, రజిత అని. వారు ఒక అమూల్యమైన అంటే వాళ్ళ గురుదక్షిణ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇరవై ఏళ్ల క్రితం చదువుకున్న స్కూల్లో ఉన్న అప్పుడు విద్య నేర్పిన ఒక విద్యావేత్త ఓఎం మేరీ గారు ఒక పుస్తకాన్ని రచించారు. దానికి సంబంధించిన ఆర్థిక వనరులు, మిగతా సహకారాలు ఏర్పాటు చేసి ఈ రోజున స్టూడెంట్ గెట్ టుగెదర్ వాళ్ళ బ్యాచ్లకు సంబంధించిన పెట్టారు. ఈ సందర్భంగా ఆ పుస్తకాన్ని ఆవిష్కరించారు. మరి ఆ పుస్తకం యొక్క ఔన్నత్యం ఏంటిది, దాంట్లో ఎటువంటి విషయాలు ఉన్నాయి, ఆ విషయాలు మనం రజిత గారిని అడిగి తెలుసుకుందాం. అమ్మా గుడ్ మార్నింగ్, బాగున్నారా?
గుడ్ మార్నింగ్. బాగున్నాను రాజశేఖర్ గారు, మీరు?
వెరీ ఫైన్ అమ్మా. అయితే ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకొని మేము ఇక్కడ దాకా వచ్చాము. ఇక్కడ మీ పూర్వ విద్యార్థులతో కలిసి మరి మీకు విద్య నేర్పిన గురువు గారు మేరీ గారు అని ఎవరో తెలిసింది మాకు. వారు రచించిన పుస్తకానికి కావాల్సిన అన్ని హంగులు మీరు సమకూర్చి ఆ పుస్తకాన్ని ఈ రోజు విడుదల చేసినట్టు చూశాము. ఆ పుస్తకం ఉన్న ప్రఖ్యాత ముఖ్యమైన విషయం ఏంటమ్మా?
ఈ పుస్తకం మీరు నేమ్ చూస్తే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంగ్లీష్లో ఉంది, కానీ దీన్ని మనం తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేయబోతున్నాం రాజశేఖర్ గారు.
ఓకే,
రూట్స్ ఆఫ్ జాయ్ అంటే మన ఆనందంకి పునాది ఏంటి అనేది పుస్తకంలో దొరుకుతుంది.
పునాది
పన్నెండు చాప్టర్లు ఉంటాయి పుస్తకంలో. ఈ ఓఎంబేరి అనే మా టీచర్ అనమాట, నేను ఉన్నప్పుడు మాకు చదువు చెప్పిన టీచర్, nineteen ninety ninety four
okay, మీది ఏ batch అమ్మా? అచ్చా అచ్చా అచ్చా.
Nineteen nine nineteen eighty five నుంచి టూ థౌజండ్ సెవెన్ వరకు చెప్పారు టీచర్ అనమాట.
ఉహుహు.
సో తనకి ఒక ఒకసారి ఒక కోరిక వెల్లడించింది అనమాట.
ఉమ్.
సో చనిపోయే లోపు ఒక పుస్తకం రాయాలి, నాకు రచయిత అవ్వాలి, పేరు book మీద చూసుకోవాలి అనేది ఒకటి ఉండింది తనకి.
ఉమ్. ఉమ్.
దాన్ని వర్కౌట్ చేసాము. ఒక two years two and half years తర్వాత ఈ book బయటకు వచ్చింది.
ఓకే.
కానీ దీని వెనకాల చాలా కృషి తనది. అఫ్ కోర్స్ తను టూ ఇయర్స్ నుంచి బిజీగా ఉండి, ఆ తర్వాత మాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది ఇది డిజైన్ చేయడానికి కూడా.
ఉమ్. ఉమ్. అచ్చా.
ఈ book మనం ఇందాక అనుకున్నట్టు రూట్స్ ఆఫ్ జాయ్, ఫ్యామిలీలో ఒక వాల్యూ సిస్టమ్ని, ఆ వాల్యూ సిస్టమ్ని డిఫరెంట్ డిఫరెంట్ కోణాల్లో చూడొచ్చు మనం.
ఉమ్. ఉమ్. అచ్చా అచ్చా. అచ్చా. ఆహా.
అన్ని రకాలుగా మనం బ్యాలెన్స్డ్గా ఉంటే తప్పితే మన కుటుంబంలో ఒక ప్రశాంతత ఉంటుంది, మన కుటుంబంలో ఒక ప్రేమ నిల నిలబెట్టుకోవాలి అంటే దానికి ఏమేం కావాలి అనేది, వాల్యూస్ అనేది, విలువలు అనేది ఇందులో మెన్షన్ చేసింది అనమాట.
ఆ వివరాలు ఏమన్నా చెప్తారమ్మా?
షూర్. మొత్తం ట్వెల్వ్ చాప్టర్స్ ఉన్నాయి ఈ book.
ఓకే.
ట్వెల్వ్ చాప్టర్స్లో ఫస్ట్ హ్యాపీ ఫ్యామిలీ నుంచి మొదలు పెట్టారు టీచర్.
ఉహు.
సో అసలు హ్యాపీ ఫ్యామిలీ అంటే మీనింగ్ ఏంటి అనేది చాలా బాగా డిస్క్రైబ్ చేశారు.
ఉమ్.
తర్వాత ఫ్యామిలీ లవ్, ఫ్యామిలీ ప్రేమ గురించి అద్భుతంగా చెప్పారు ఇందులో. అంటే ప్రేమ అనేది ఇచ్చడం ఇవ్వడంలో బాగా ఉంటుంది, రైట్?
అవును. ఉమ్.
అలాగే కరెక్ట్గా తీసుకోవాలి సమయం వచ్చినప్పుడు కూడా మనము వేరే వాళ్ళకి ప్రేమ మనకి ఇచ్చే ఆపర్చునిటీని ప్రొవైడ్ చేయాలి. అంటే ప్రేమ తీసుకోవడంలో కూడా అంతే బ్యాలెన్స్డ్గా ఉండాలి, ప్రేమ ఇవ్వడంలో కూడా అంతే బ్యాలెన్స్డ్గా ఉండాలి అనేది డెఫినెట్లీ ఎక్స్ప్లెయిన్ చేసింది. చాప్టర్ త్రీలో ఫ్రీడమ్ గురించి, స్వేచ్ఛ గురించి బాగా చెప్పారు. అంటే ఒక ఫ్యామిలీలో నువ్వు అంటే నాకు అమ్మ నాన్న, ఒక తమ్ముడు, చెల్లి, అక్క ఉన్నారు. కానీ ఎవరి వ్యక్తిత్వాన్ని వాళ్ళు వ్యక్తపరచడానికి స్వేచ్ఛ కావాలి. ఆ స్వేచ్ఛ లేకుండా ఉంటే ఫ్యామిలీలో కూడా ఒక జైలు లాగా ఉంటుంది అనేది టీచర్ చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాప్టర్ ఫోర్ ఉంది. చాప్టర్ ఫోర్ ఉంది సెక్యూరిటీ. సెక్యూరిటీ అంటే ఇప్పుడు తన తను చెప్పింది ఏంటంటే ఒక మనమున్న ఫ్యామిలీ లైఫ్లో external security, internal security, family security, financial security, so ఇవన్నీ definitely we have to build అన్నట్టుగా. ఇంకా దాంతోపాటు చాలా చాప్టర్స్లలో తను మొత్తానికి లాస్ట్లో చెప్పాలనుకుంది ఏంటంటే peace, communication and dedication, focus. మనం ఒక ఫ్యామిలీలో పుట్టాము, ఒక ఒక మంచి ఇప్పుడు తను తను ఒక మాట అంటా ఉంది ఎప్పుడు, మనము ఏ ఫ్యామిలీలో పుడతామనేది మనం కోరుకోము, కానీ పుట్టేశాము. అలాంటప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో మన రిలేషన్షిప్స్ ఎలా ఉండాలి, ఆ రిలేషన్షిప్స్ కావాల్సిన వాల్యూస్ ఏంటి, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఇవన్నీ కూడా ఎంత బ్యాలెన్స్ చేయగలగాలి అనేది నాకు నచ్చిన చాప్టర్ నేను చెప్తాను అన్నిటికంటే.
ఒక ఒకటి చెప్పండి.
సో జెనరసిటీ అండ్ గ్రాటిట్యూడ్ అనేది చాప్టర్ టెన్ అనమాట.
ఉమ్.
అంటే కృతజ్ఞతా భావం.
అయ్యా. ఉమ్.
ఆ కృతజ్ఞ కృతజ్ఞత భావంతో పాటు జెనరసిటీ అంటే దయా, దయాగుణం.
ఉహు.
ఈ దయాగుణం కృతజ్ఞత భావంతో మనం బతకగలిగితే అప్పుడు టీచర్ ఉద్దేశంలో ఏంటి అని అంటే ఇంకా దానికి మించిన ఆస్తి లేదు.
ఉమ్.
అయ్యో మన దగ్గర డబ్బులు లేవు, అయ్యో మన దగ్గర ప్రశాంతత లేదంటే ఈ రెండు కనుక మనిషికి ఉంటే తను ఏమంటారంటే జెనరసిటీ అంటే దయాభావం, కృతజ్ఞత భావం రెండు కలిపితే అబెండెన్స్ అంది.
ఉమ్. ఆ.
అంటే అబెండెన్స్ ని మనం ఏమంటాము అంటే ఇంకా It's like full కంప్లీట్నెస్ అనమాట.
అయ్యా.
ఇంకా అవి రెండు is equal to completeness అన్నారు.
ఉమ్, ఉమ్,
ఇవి రెండు ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా జీవితంలో కొరత ఉండదు.
ఉమ్,
నాకు అది చాలా ఇష్టమైన చాప్టర్ ఇది.
ఉమ్,
తర్వాత చాప్టర్ లెవెన్, చాప్టర్ టూ వల్ల గ్రాండ్ ఇంకో విషయం ఏంటంటే గ్రాండ్ పేరెంట్స్ గురించి చాలా బాగా చెప్పారు.
ఉమ్,
అంటే ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో ఏంటి, అమ్మ నాన్న పిల్లలు.
ఉమ్. పిల్లలు.
సో తాత నానమ్మ, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్స్ కూడా వచ్చాయి. సో ఇవి కాకుండా grand parent joint family system ఏదైతే ఉందో I think అది మళ్ళొకసారి వెనక్కి వస్తే బాగుంటుంది అనేది టీచర్ కోరిక.
ఉమ్, ఉమ్, చ ఉమ్. అంటే బేసిక్గా చూస్తే ఒక కుటుంబ వ్యవస్థ ఒక సమున్నతమైన స్థాయిలో సంబంధ బాంధవ్యాల విలువలతో ప్రేమ పంచే కోణంలో ఈ పుస్తకం రచింపబడిందని చెప్పుకోవచ్చు కదమ్మా.
హండ్రెడ్ పర్సెంట్ తన ఈ బుక్ను కూడా ఎవరికి డెడికేట్ చేశారు అని అంటే ఈ book తనంది కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళు కపుల్స్ అండ్ పెళ్లి చేసుకున్న తర్వాత ఇబ్బందులు పడే వాళ్ళ కపుల్స్, వాళ్ళు కనుక ఈ పుస్తకం చదివితే వాళ్ళకి చాలా ఆన్సర్స్ దొరుకుతాయి.
ఉమ్, ఉమ్, ఎస్. ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒకవేళ పార్ట్నర్స్ మధ్యలో ఏమైనా గొడవలు అయినా కూడా దాన్ని ఎలా తీర్చుకోవాలి, దానికి కావాల్సిన టిప్స్ కూడా చెప్పారు.
ఉమ్. అచ్చా అచ్చా. అంటే అంటే కుటుంబంలో స్పర్ధలు వస్తే వాటిని ఎట్లా మనము ఆ, పరిష్కరించుకోవాలనే విషయాలు కూడా సంపూర్ణంగా ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ. సో నాకు నాకేమనిపించిందండి, book అంతా రాస్తున్నా అంటే తను రాశారు, నేను ఎడిట్ చేశాను, ప్రజెంట్ చేశాను.
ఉమ్,
అండ్ ఈ book డిజైన్ చేసింది కూడా ఒక అలమ్నై స్టూడెంటే, నేను ఒక అలమ్నై స్టూడెంట్ని.
అచ్చా.
ఈ డిజైన్ చేసింది nineteen ninety eight batch student.
ఉమ్,
ఇంకా ఇద్దరం అలమ్నై స్టూడెంట్స్ కలిపి ఆవిష్కరణ అంతా ప్లాన్ చేయడం జరిగింది.
ఉమ్.
మోహన్ బస్వప్రతుని అండ్ వినయ్ నల్లాల, మేమందరం కలిసి చేశాక ఒక్కసారి ఈ అలమ్నై స్టూడెంట్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు అలమ్నై అందరం కలిసి ఒక జన సమూహం లాగా లాస్ట్ కి సక్సెస్ఫుల్ గా చేయగలిగామన్నమాట ఫైనల్ గా.
అచ్చా అచ్చా. ఉమ్. ఓకే ఓకే అమ్మ, అసలు ఇది మీరు ఎందుకు రిలీజ్ చేయాలనుకున్నారు, ఎందుకు అంత రిస్క్ తీసుకున్నారు? ఆర్థిక పరంగా కొద్దిగా కష్ట సాధ్యమేనే కదా, కొంత ఎక్కువ ఖర్చు అయి ఉంటుంది కదా, అది ఏ రకంగా మీరు బేర్ చేశారు?
అవును అవును. ఇప్పుడు నేను ఇందాక అన్నట్టు దయాగుణం అండ్ కృతజ్ఞత భావం అన్నాను కదా.
ఆ, యా.
టీచర్కి చెప్పినప్పుడు మేము అనుకున్నామంటే ఫస్ట్ ఇది అయిపోయిన తర్వాత మామూలుగా ఆన్లైన్లో రిలీజ్ చేసేద్దాం అనుకున్నాం.
ఉమ్, ఉమ్,
సడన్ గా ఐడియా వచ్చింది లాంచ్ ఎందుకు చేయకూడదని. నేను నా నా క్లాస్మేట్స్తో మాట్లాడుతున్నప్పుడు అప్పుడు నేను నాకు బాగా గుర్తు కొన్ని కొన్ని నెలల క్రితం అనమాట, అజయ్ అన్న క్లాస్మేట్ ఉన్నాడు, తనకి ఫోన్ చేసినప్పుడు ఇలా మాట్లాడినప్పుడు తను I think launch చేయడమే బెటర్ ఏమో అన్నాడు.
అవును. ఉమ్, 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 ఉమ్.
అప్పుడు నాకు కొంచెం ధైర్యం వచ్చింది, Try చేద్దాము లాంచ్ చేద్దామని.
Very good.
అప్పుడు ఇంకా మా టీం ఉన్నాం కదా, వినయ్ మోహన్, మేము ముగ్గురం కలిసి మళ్ళీ మాట్లాడుకుందాం, ఏం చేద్దాం లాంచ్ చేద్దాం చేద్దాం మరి ఎట్లా ఫండ్స్ అంటే చూద్దాం, ముందు అయితే ఫస్ట్ టీచర్కి ఓకేనా కాదా, తన ఇష్టం లేకుండా మనం ఏం చేయలేము.
అచ్చా. ఉమ్, అవునవును. Yes yes yes.
So టీచర్ని అడిగాము, తనని రెండు మళ్ళీ తను మమ్మల్ని రెండు క్వశ్చన్ వేసింది, నా హెల్త్ బాగాలేదు, నేను అంత దూరం ట్రావెల్ చేయగలనా అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే, నేను అది సెకండరీ పాయింట్. ఫస్ట్ పాయింట్ మీకు ఇష్టమా, మీరు మళ్ళీ స్కూల్కి రావడం ఇష్టమా అని అడిగాను.
అవును, అది అవును. ఉమ్,
I think నేను నాకు బాగానే అనిపిస్తుంది ఐడియా అంది.
ఉమ్,
ఇంకా అక్కడ నుంచి మొదలు పెట్టాము మేము ప్లాన్స్. అప్పుడు ఒక గ్రూప్ ఫామ్ చేయడము, మా అలమ్నై స్టూడెంట్స్ బ్యాచెస్ అందరికీ ఈ ఇన్ఫార్మ్ చేయడం, ఒక అనౌన్స్మెంట్ చేసుకున్నాము.
ఉమ్, ఉమ్,
అలమ్నై స్టూడెంట్స్ అందరు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఎగ్జైట్ అయిపోయారు.
ఉమ్.
సో ఎనర్జీ అంతా జమ అయిన తర్వాత తెలియకుండానే ఫండ్స్ చాలా కలెక్ట్ చేసాము.
వా, ఒక మంచి కార్యక్రమం కాబట్టి.
So it's మంచి కార్యక్రమం. సెలెక్ట్ అసలు బ్యూటిఫుల్ ఫండ్స్ కలెక్షన్స్ వచ్చాయి. ఇంకా ఆ ఫండ్స్ కలెక్షన్స్ అన్ని ఈవెంట్కి అయిపోతాయి, ఇంకా ఉండవేమో టీచర్కి, టీచర్ కూడా మిగిలితే బాగుంటుంది అనుకున్నాము. అందులో చివరిలో మళ్ళీ ఇంకా ఇంకొక అలమ్నై స్టూడెంట్స్ అనమాట, మహేష్ అండ్ అనిల్ అని. సో వాళ్ళు నైన్టీన్ నైన్టీ సిక్స్ బ్యాచ్ వాళ్ళు వాళ్ళు ఈ త్రీ హండ్రెడ్ బుక్స్ ప్రింటింగ్ ఇచ్చారు, స్పాన్సర్ చేశారు.
వా, వండర్ఫుల్ వండర్ఫుల్.
సో వాళ్ళు ఒరిజో కంపెనీ అనమాట తనది. సో వాళ్ళు ముందుకు వచ్చారు చివరి రోజులలో, బట్ కరెక్ట్ టైంకి వచ్చారు. సో ఈ book ప్రింటింగ్ కి కావాల్సిందంతా వాళ్ళు ఇచ్చేసారు కాబట్టి ఏదైతే జమ అయిందో అదంతా టీచర్ అకౌంట్ లోకి వెళ్ళింది.
యా, వా, వండర్ఫుల్ వండర్ఫుల్.
అండ్ ఇది కూడా ఇంకో విషయం ఏంటంటే దీని వెనకాల టీచర్ అకౌంట్ పెట్టామన్నమాట. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండ్ ఇది బార్ కోడ్ ఇది ఇది సో ఇప్పుడు ఎవరైతే ఇక్కడ కొంటున్నారో డైరెక్ట్ గా ఇప్పుడు టీచర్ అకౌంట్ లో జమ అవుతున్నాయి.
అచ్చా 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 అచ్చా, వెరీ గుడ్.
ఎవరు మిడిల్ మ్యాన్ లేరు. సో మిడిల్ మ్యాన్ ఎవరు లేరు అండ్ డైరెక్ట్ టీచర్ అకౌంట్కి వెళ్ళిపోతుంది, ఆ ఫండ్స్ అక్కడ కలెక్ట్ అవుతున్నాయి. That's one thing. చివరిగా నాకు చెప్పాలనుకుంది ఏంటంటే ఈ పాయింట్ ఉంది చూడండి, ఈ quotation, she is the O M Mary teacher. And ఇక్కడ if you want to promote peace in the world, go home and love your people there అని mother Teresa quotation చాలా ఇష్టం టీచర్కి.
Yeah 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 wonderful wonderful.
ఒకవేళ కనుక మీకు ప్రశాంతత కావాలి, ఈ ప్రపంచంలో ఏంటి ప్రపంచం ఇంత గొడవలు పడుతా ఉంది, ఏంది ఎంత నడుస్తుంది అని అనుకున్న వాళ్ళందరికీ మీరు అలా అనుకోవడం ఆపేయండి. మీ ఇంటికి వెళ్ళండి, మీ ఇంట్లో వాళ్ళని మనస్ఫూర్తిగా ప్రేమించండి. అందరూ అలా ప్రేమిస్తే ప్రపంచం అంతా ప్రేమమయం.
Yes, అసలు సో ఎనీహౌమా, చాలా చక్కటి విషయాలు. అంటే మీ గురు దక్షిణ అని మేము అనుకుంటున్నాం.
గురుదక్షిణ అనేది hundred percent.
యా, ఎందుకంటే ప్రతి విద్యార్థులు, నేటి విద్యార్థులు మరి ఏదో చదువుకుంటారు, వెళ్తున్నారు, ఉన్నత స్థాయిలలో ఉంటున్నారు, కానీ తమకు విద్య నేర్పి ఆ స్థాయికి వచ్చిన వారిని గుర్తుంచుకునే వారు తగ్గిపోతున్నారు. అటువంటి వారికి మరి యువత స్ఫూర్తి అని చెప్పుకోవచ్చు. ఎనీహోమా, కుటుంబ వ్యవస్థకు కావాల్సిన మంచి మోటివేషన్, పర్సనాలిటీ డెవలప్మెంట్ సంబంధించిన పుస్తకం అని మేము భావిస్తున్నాం. ఇటువంటి దానికి మీరు కృషి చేసినందుకు మా ఛానల్ ద్వారా మీకు ప్రత్యేకమైన వందనాలమ్మా.
Thank you Rajasekhar garu, and all the best for your channel too.
Thank you అమ్మా. Okay అమ్మా.
And I think ఈ book మేము ఫ్యూచర్లో ఇదే సపోర్ట్ మా అలమ్ని అందరం కలిసి ప్రాబబ్లీ ముందుకి తెలుగులో కూడా రావచ్చు.
వా, వండర్ఫుల్ వండర్ఫుల్.
అదొకటి.
ఓకే అమ్మా, God bless you.
Thank you. Once again, uh, everybody are wishing all the best uh, to each other.
Oh,
Congratulations, ma'am, once again.
మనమే చెప్పాలి ఇంకా.
అదే కదా చెప్పేసి చెప్పి.
Yeah, congratulation teacher, very happy,
okay.
Yeah. Are you
thank you so
So,
happy?
much.
uh, I'm of course I am happy. That's uh, the pleasant uh, memory that I have to uh, take on, take on throughout my life.
Okay,
Take take for throughout my uh, life.
wow,
It's a
Teacher గారికి ఇది లైఫ్ టైం మెమరీ అంటున్నారు అనమాట.
uh, uh,
so really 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 we are thankful teacher, so for selecting this Carmel High School Mandamarri
uh, uh, so,
For for teaching us.
for your book yeah yeah for your book launch. We are blessed actually.
So you're coming here <laughs> after so many years from long way. So we are happy, teacher. We are blessed to have you.
Mm, I, I, um, I am blessed. It's the greatest. Go- Um, you people are, I feel now, you are the God-given gift.
Oh, <laughs> we need your blessings, teacher.
Uh, God-given uh, uh, gift, and your uh, blessing uh, will enrich my uh, life. Your blessing, your support, and your uh, love and care for me. That is the greatest uh, contribution. Greatest contribution. That me, uh, that makes me I am not alone. Feel me.
You are not alone.
Yeah, we are there.
And this book is also about that, right?
I,
But love brings people together.
uh, love means I'm never alone.
So we are never alone.
So uh, I am I am.
So it's your family now. Entire Carmel High School is your family.
Yeah.
So you're not alone. We are there with you.